BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని గమనించినట్లయితే వర్సిటీలలో 5,000 పోస్టుల భర్తీకి లైన్ క్లియర్. వర్సిటీనే యూనిట్గా తీసుకోవాలని నిర్ణయం, పాత roaster రిజర్వేషన్ విధానం పునరుద్ధరణ, ఆర్డినెన్స్కు కేంద్ర కేబినెట్ ఆమోదం. దేశవ్యాప్తంగా విశ్వవిద్యాలయాలు అనగా యూనివర్సిటీలు ప్రఖ్యాత ప్రభుత్వ ఉన్నత విద్యా విధానంలో సుమారు 5,000 పైచిలుకు ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి లైన్ క్లియర్ అయింది. యూనివర్సిటీని ఒక యూనిట్గా తీసుకుని రిజర్వేషన్ విధానం పాటించి ఖాళీలను భర్తీ చేసేందుకు వీలుగా గతంలో ఉన్న 200 పాయింట్ల roaster ఆధారిత రిజర్వేషన్ విధానాన్ని కేంద్రం పునరుద్ధరించింది. సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను పక్కన పడేసి ఈ మేరకు ఓ ఆర్డినెన్స్ను తేనుంది. గురువారం నాడు సమావేశమైన కేంద్ర మంత్రివర్గం దీనికి ఆమోదముద్ర వేసింది. ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలోని ఎన్డీఏ సర్కారుకిది ఆఖరి మంత్రివర్గ సమావేశం. కేంద్ర విద్యా సంస్థల ఆర్డినెన్స్ 2019గా పిలిచే ఈ ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ, ఎస్టీ సామాజికంగా విద్యాపరంగా వెనుకబడ్డ వర్గాల వారికి యూనివర్సిటీలలోనూ ఇతర ఉన్నత విద్యా కాలేజీల్లోనూ పోస్టుల భర్తీలో రిజర్వేషన్ కల్పిస్తామని ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కేబినెట్ సమావేశానంతరం మీడియాకు చెప్పారు. అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఓ తీర్పు ప్రకారం యూనివర్సిటీని ఓ యూనిట్గా తీసుకోవడం కుదరదు. ఒక వర్సిటీలో ఫిజిక్స్ విభాగంలో ఓ ఖాళీ ఏర్పడ్డప్పుడు ఆ ఖాళీని ఫిజిక్స్ చదివిన వ్యక్తితోనే భర్తీ చేయాలి తప్ప హిస్టరీ లేదా కామర్స్ చదివిన వ్యక్తితో కాదని, అంచేత ఖాళీల భర్తీని డిపార్ట్మెంట్ల వారీగానే చూడాలి తప్ప university మొత్తాన్ని కాదని ఆ తీర్పు స్పష్టం చేసింది. దీంతో ప్రతిష్టంభన నెలకొంది. ఈ తీర్పుపై మానవ వనరుల అభివృద్ధి శాఖ సుప్రీంకోర్టుకు ఎక్కింది. సుప్రీంకోర్టు కూడా అలహాబాద్ హైకోర్టు తీర్పుని సమర్థించింది. ఈ తీర్పు వల్ల దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ నిమ్న వర్గాల వారికి అన్యాయం జరుగుతుందని పలు విద్యార్థి సంఘాలు గళమెత్తాయి. యూజీసీ మాత్రం సుప్రీం తీర్పుకు అనుగుణంగా భర్తీ చేపట్టాలని భావించింది. ఈ పరిస్థితిని గమనించిన కేంద్రం ఎన్నికల వేళ ఈ ఆర్డినెన్స్ తేవడమే ఉత్తమమని భావించింది. ఇక నక్సల్స్ ప్రభావ ప్రాంతాల్లో 50 కేంద్రీయ విద్యాలయాలను కేంద్ర ప్రభుత్వం నెలకొల్పాలని నిర్ణయించడం జరిగింది. ఇక horticulture ఆఫీసర్స్కి సంబంధించిన NOTIFICATION రద్దు చేయడం జరిగింది. horticulture ఆఫీసర్ పోస్టుల భర్తీ కోసం 2018 డిసెంబర్ 13న APPSC విడుదల చేసిన NOTIFICATION రద్దయింది. ఈ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకుని ఫీజు చెల్లించిన అభ్యర్థులకు ఆ మొత్తం తిరిగి చెల్లిస్తామని APPSC ఒక ప్రకటనలో తెలిపింది. గ్రూప్ 1 పరీక్షలు వాయిదా వేయాలి. AP నిరుద్యోగ జేఏసీ డిమాండ్. APPSC కార్యాలయం ఎదుట నిరసన తెలుపుతున్న నిరుద్యోగ జేఏసీ నాయకులు. గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షను మరో నెల రోజులు, మెయిన్స్ను మరో 45 రోజులు వాయిదా వేయాలని AP నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేసింది. ఈ మేరకు విజయవాడ ఎంజీ రోడ్డులోని APPSC కార్యాలయం ఎదుట గురువారం నిరసన తెలియజేయడంతో పాటు కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు హేమంత్ కుమార్ మాట్లాడుతూ మార్చి 10న జరగాల్సిన group 1 పరీక్షను అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు 21 రోజులు మాత్రమే వాయిదా వేసి మార్చి 31న నిర్వహిస్తామని APPSC పేర్కొందని, కానీ ఆ సమయం చాలదన్న అన్నారు. నూతన సిలబస్ సివిల్ సర్వీసెస్ తరహాలో ఉందని, మార్కెట్లో తెలుగు మీడియం అభ్యర్థులకు ప్రామాణిక పుస్తకాలు అందుబాటులో లేవని చెప్పారు. BC, minority, SC, ST study circles, Kapu corporation ద్వారా పరీక్ష రాయబోయే అభ్యర్థులకు కోచింగ్ తరగతులు ఇప్పుడిప్పుడే ప్రారంభం అవుతున్నాయని, పూర్తి స్థాయిలో శిక్షణ ఇవ్వకుండా మార్చి 31కి అభ్యర్థులు ఎలా సిద్ధమవుతారని ప్రశ్నించారు. APPSC భర్తీ చేసే అన్ని పోస్టులకు డిఎస్సి తరహాలో వయోపరిమితిని 44 ఏళ్లకు పెంచాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఆ సంఘం నేతలు జేవీఎస్ రావు, తిరుపతిరావు, సూర్యనారాయణ మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం. group 1 పరీక్షలు వాయిదా వేయాలి, horticulture NOTIFICATION అనేది రద్దవ్వడం జరిగింది. ఇక యూనివర్సిటీలలో 5,000 పోస్టుల భర్తీకి లైన్ క్లియర్ కావడం జరిగింది. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏ రోజుకు ఆ రోజు సంబంధించిన సమాచారం మన BHASKARS ఏరియాలో మీకు అందుబాటులో ఉంటుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. Thank you for watching this video.